నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శారీస్ షాప్కి వచ్చేటప్పటికి పర్టికులర్గా కొన్ని కొన్ని మనకి ఇష్టం అనేది ఉంటూ ఉంటుందండి. అక్కడికి వెళ్ళి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం, నాకు కూడా అంతే. కానీ జ్యువెలరీకి వచ్చేటప్పటికి మీరు నమ్మినా నమ్మకపోయినా ముకుంద జ్యువెలర్స్ నాకు బాగా నచ్చిందండి. నేను కొత్తపేట వెళ్ళాను, సుచిత్ర వెళ్ళాను, ఆ తర్వాత Kukatpally చేశాను, ఇప్పుడు సోమాజిగూడకు వచ్చాను. నేను డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడి మీ ఏ బ్రాంచ్లోనా నేను వెళ్తానండి ఆ వైపు వెళ్ళినప్పుడు అని చెప్పాను. ఎందుకంటే ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్లస్ లైట్ వెయిట్లో మనకి కావాల్సిన జ్యువెలరీ. ప్రస్తుతం బంగారం ఎంత ఉందో కూడా మీకు తెలుసు, దగ్గర దగ్గరగా లక్ష రూపాయల దాకా ఉంది. ఇటువంటి సమయంలో పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ అనేది జనం కొంచెం కొనడం తగ్గించారు, ఎందుకంటే ఇంకా తగ్గుతుందేమో బంగారం అనే ఆశతోటి.
కానీ ఫంక్షన్స్ వచ్చినా ఏమైనా గిఫ్టింగ్ పర్పస్గా తప్పట్లేదు, మనం కోడలకో కూతురుకో లేకపోతే మనవడికో మనవరాలకో ఏదో కొనాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటప్పుడు మనకి మంచి లైట్ వెయిట్లో మంచి మంచి ఆర్నమెంట్స్ ఉంటే బాగుంటుంది. ముకుందా జ్యువెలర్స్కి వస్తే మాత్రం మీరు ఖచ్చితంగా అలా తీసుకుని వెళ్ళొచ్చండి. గాజుల దగ్గర నుంచి నెక్లెస్లు, నల్ల పూసలు ఇలా అన్నీ కూడా నేను ఒక్కొక్క బ్రాంచ్లో ఒక్కొక్క వెరైటీ చూపిస్తూ వచ్చాను. ఇవాళ సోమాజిగూడ బ్రాంచ్లో ఏంటంటే నేను వాళ్ళని అడిగాను, నాకు నేను మామూలుగా టూ గ్రామ్స్లో టూ నుంచి త్రీ అనుకోండి, సన్నగా చిన్నగా ఏమైనా గిఫ్టింగ్ పర్పస్గా కావాలని నేను అడిగినప్పుడు మీకు అన్నీ కూడా చూపిస్తూ ఉంటున్నారు. సో మీకు కూడా కావాలనుకుంటే చూడొచ్చు. ఇవాళ అన్నీ కూడా మనం ఇయర్ రింగ్స్లో లైట్ వెయిట్లో, మంచి లైట్ వెయిట్లో అంటే మనం అనుకునే బడ్జెట్లో వచ్చేటట్టుగా ఉన్నాయో లేదో ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ముకుందా జ్యువెలర్స్ వారికి సంబంధించిన అన్ని బ్రాంచుల్లోనూ సోమాజిగూడ బ్రాంచ్లో ఉన్నానండి. మన Hyderabad కు వచ్చేటప్పటికి కొత్తపేట, సోమాజిగూడ, Kukatpally, సుచిత్ర, కొత్తగా మనకి Chanda Nagar లో కూడా లాంచ్ చేశారు. మీరు ఎక్కడ ఏ బ్రాంచ్కి వెళ్ళినా కూడా ఈ వెరైటీస్ ఉంటాయి. అలాగే మనకి బయటకు వచ్చేటప్పటికి ఖమ్మం, Hanamkonda, Hanamkonda ఖమ్మంలో కూడా మన సబ్స్క్రైబర్లు ఎవరో ఉన్నా కూడా మీరు విజిట్ చేయొచ్చు. నాకు ముఖ్యంగా ముకుంద వారిది బాగా ఎందుకు నచ్చింది అని అంటే ఫ్యాక్టరీ అవుట్లెట్ అనే చెప్పచ్చు. చాలా వెరైటీస్ అన్నమాట. మనం స్టోర్కి వస్తే నిరుత్సాహపడం, మనకి ఎంతలో కావాలంటే అంత బడ్జెట్లోనే కొనుక్కొని మనం వెళ్ళొచ్చు. నేను వారి మూడు స్టోర్లు చూశాను, ఇది నాలుగో స్టోర్ సోమాజిగూడలో. మరి ఎలా ఉన్నాయి వెరైటీస్? లైట్ వెయిట్లో అడిగాను కదా, లైట్ వెయిట్లో మనకి ఎటువంటి వస్తున్నాయి ఇవన్నీ కూడా చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఈ మోడల్ ఒకటి బాగుందండి. స్టార్టింగ్ మనకి ఫోర్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతాయి. చాలా బాగున్నాయి ఇవి, నాకైతే బాగా కూడా నచ్చాయి. పిల్లలు ఇప్పుడు డ్రెస్సెస్ మీద కానీ లెహెంగాస్, శారీస్ మీద అసలు మా కోళ్ళకైతే ఇలాంటివి చాలా ఇష్టం అండి. అమ్మాయి అయితే సింపుల్గా పెట్టుకుంటుంది కాబట్టి ఇలాంటివి ఇష్టం. అలా మన పిల్లలకి ఏదైనా ఇవ్వాలన్నా కూడా మనం ఇలా ప్లాన్ చేయొచ్చు. ఇవి ఫోర్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. మోడల్ చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో మరి ఇంకొక వెరైటీ కూడా ఉన్నాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇలాంటివి ముకుంద జ్యువెలర్స్లో చాలా ఉంటాయి. మీరు ఎనీ బ్రాంచ్ ఎక్కడికైనా వెళ్ళండి. నాకు బాగా నచ్చింది ముకుంద జ్యువెలర్స్, ఎందుకంటే మనం ఎంత బడ్జెట్ అనుకుంటే అంత బడ్జెట్లో చక్కగా పిల్లలకి ఎంత బాగున్నాయి చూడండి. గిఫ్టింగ్ పర్పస్కి ఇప్పుడు అమ్మాయి బర్త్డే ఉంది, ఇలాంటివి చక్కగా ఇవ్వచ్చు. లేదంటే కోడలికి ఉంది, చక్కగా గిఫ్ట్ కింద ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా వద్దు వీటితోటి చిన్న బుట్టలా కావాలంటే ఇట్లా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు అండి. చక్కగా లైట్ వెయిట్లో సాలిడ్గా కనబడితే ఎంత బాగున్నాయో. వెరైటీస్ ఉన్నాయి. ముకుందా జ్యువెలర్స్ వారి దగ్గరికి వస్తే స్పెషల్ ఏంటంటే చాలా వెరైటీస్ ఎక్కువ ఉంటాయండి. ఇది చూడండి మోడల్ ఎంత బాగుందో, బాగా నచ్చింది నాకు. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఎన్ని ఎంతెంత గ్రామ్స్ ఉన్నాయి, మనకి ఎంతవరకు పడతాయి, ఇంకా తక్కువకి ఏమైనా వస్తాయా, మనం స్టడ్స్ ఎంతలో ఉన్నాయి, ఇవన్నీ కూడా కనుక్కుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ముకుంద జ్యువెలర్స్ సోమాజిగూడ బ్రాంచ్లో ఉన్నామండి. నేను ఒక్కొక్క బ్రాంచ్లో ఒక్కొక్కటి అంటే లైట్ వెయిట్లో ఎలా ఉంటాయనేది చూపిస్తూ వస్తున్నాను కదా. నేను త్రీ గ్రామ్స్లో స్టడ్స్ లాంటివి అడిగాను. సో దాంతోపాటు పిల్లలకు కావాల్సినవన్నీ కూడా చూస్తున్నాము. ఇవి బాగా నచ్చాయమ్మా. ఎన్ని గ్రామ్స్ నుంచి ఉంటాయి ఇవన్నీ?
ఇది వచ్చేసి కుందన్ వర్క్లో ఉన్నాయి అండ్ ఆల్సో మనకి నక్షి వర్క్లో ఉన్నాయి మేడం. ఈ నక్షి ప్యాటర్న్ వచ్చేసి డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు. ఈ పేరు వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ రేంజ్లో ఉంటుంది.
సిక్స్ గ్రామ్స్లో అంటే నేను అనుకున్నది ఏంటంటే ఒక త్రీ నుంచి ఫోర్ అట్లా అనుకున్నాను.
అవైలబుల్లో ఉంటాయి మేడం ప్రజెంట్ ఆ కైండ్ ఆఫ్ వర్క్లో అండ్ ఆల్సో
అవి కూడా ఉన్నాయా? ఓకే. మనకి ఇవైతే మోడల్స్ బాగున్నాయి. ఇవి నవరత్నాలు ప్యూర్ వస్తాయా?
సెమీ ప్రీషియస్ ఉంటాయి.
సెమీ వస్తాయి. ఓకే ఓకే. ఇలా మీకు ఏదైనా మోడల్ నచ్చితే కూడా మీరు పిక్ తీసుకోవచ్చు అండి. పిల్లలకు కూడా చాలా బాగున్నాయి మోడల్స్. ఇది ఒకటి బాగుంది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఫైవ్ నుంచి దాటుతాయి అంతే. ఓకే, నెక్స్ట్ ఇవి కొంచెం చిన్నవి. ఇవి ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచి త్రీ గ్రామ్స్ రేంజ్లో ఉంటాయి.
చాలు కదా, మనం గిఫ్ట్ అనుకున్నాం కాబట్టి అట్లా మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా లేకపోతే మీకు డైలీ యూస్కి కావాలన్నా కూడా ఏదైనా పార్టీస్కి కావాలన్నా ఇలా తీసుకోవచ్చు. Two point
Two point eight grams రేంజ్లో ఉంటాయి madam.
eight grams నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ భలే ఉన్నాయండి, బాగున్నాయి. ముకుంద వారి స్పెషల్ ఏంటంటే మనకి సాలిడ్గా కావాలంటే ఎన్ని తులాసులు మనం కొనుక్కోవచ్చు, అది వేరే సంగతి. ఇప్పుడు అంత లేదు, ఇప్పుడు రేట్ ఎక్కువ ఉంది, తక్కువ బడ్జెట్లో వెళ్తామంటే చక్క చూడండి రెండున్నర గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి. చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి, మీరు కనుక వస్తే మీరు చక్కగా దగ్గరుండి చూసుకోవచ్చు. నెక్స్ట్ అమ్మ గణేష్, ఇవి కూడా ఎట్లాగుంటాయి ఏంటి? ఇది బాగుంది మోడల్.
సేమ్ మేడం, పర్ల్స్ కాంబినేషన్స్లో వస్తున్నాయి అండ్ ఆల్సో గోల్డ్ బాల్స్లో వస్తుంది. మిడిల్లో మనకి ఆనెక్స్ స్టోన్స్ చూపిస్తున్నారు. ఇది ఇవి అయినా కానీ మనకి four grams two point eight grams నుంచి డైలీ వేర్ పర్పస్లో యూస్ చేసుకుంటూ ఉండవచ్చు.
అంటే ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ కావచ్చు? అచ్చా, డైలీ వేర్ పర్పస్కి. ఇవాళ ఎంత ఉంది gram?
Eight nine five zero ఉంది madam per gram twenty two carat.
Eight nine five zero ఉంది. అంటే ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయల్లో ఉంది.
యాభై రూపాయలు
అంటే మనకి ఇరవై తొమ్మిది వేల చిల్లర ఉన్నట్టే, తొంభై వేలకు ఉంది.
అంతే.
తొంభై వేలకు ఉందండి ప్రస్తుతం. అయినా తగ్గ తగ్గే ఛాన్స్ ఉందంటారా?
అది ఎవరికి తెలియదు మేడం,
చెప్పలేము.
ఎవరి అంచనాలో ఉండదు గోల్డ్ రేట్ అనేది.
సో అంతే అంతే. ఇవి ఒకటి మోడల్ బాగున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి అమ్మాయిలకి సెకండ్గా, అంటే మనం బుట్టలు ఎలాగో చూపిస్తానండి జుమ్కేస్, అలా కాకుండా సెకండ్గా వెళ్ళాలంటే ఇలాంటివి బాగుంటాయి. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
సో ఇది పేరు వచ్చేసి సిక్స్ సెవెన్ గ్రామ్స్ రేంజ్లో ఉంటాయి మనకి. హ్యాంగింగ్ మోడల్, స్క్రూ టైప్ లా కాకుండా హ్యాంగింగ్ చేసుకుంటూ ఉండొచ్చు ఈజీలీ,
అచ్చా, చెవుకి హ్యాంగింగ్ చేసుకుని ఈజీగా వాళ్ళు ఏదైనా చిన్న చిన్న పార్టీస్ పట్టుకు రెడీ అవ్వాలి. అస్తమాన జుమ్కీస్ తీయకుండా ఇలా సింపుల్గా పెట్టుకోవచ్చు కదా.
సింపుల్గా.
ఓకే, ఇదొక మోడల్ అండి. ఇవి కూడా బాగున్నాయి. మనకి ఫైవ్ గ్రామ్స్ సిక్స్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. దాని ప్రకారంగా ఉండి తర్వాత ఇంకా పెరుగుతూ వెళ్తుంది. ఇవి కోరల్స్ వస్తాయి, అదే మనకి పగడాలు వస్తాయి, తర్వాత రూబీస్ పచ్చ అట్లా వస్తూ చక్కగా డిజైన్ చేశారు. చాలా బాగున్నాయి. నాకు ఈ మోడల్ బాగా నచ్చిందమ్మా. ఒకప్పుడు మా చిన్నప్పుడు బాగా పెట్టేవాళ్ళం ఈ మోడల్, చెంపస్వరాల మోడల్ లాగా. అవి మళ్ళీ మీ దగ్గర దొరికాయి. కానీ చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇందులో.
హ్యాంగింగ్స్ ప్యాటర్న్ మేడం.
ఇది ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాం?
ఇది సేమ్ అదే range six seven grams రేంజ్లోనే ఉంటాయి.
six seven రే రేంజ్ నుంచి ఉంటుంది. సో చాలా బాగుంది. ఇంకా మీ స్టోర్లో బెనిఫిట్స్ ఒకసారి మనం మాట్లాడుకుందాం. అంటే ఇన్ని స్టోర్స్ ఉండగా మీ దగ్గరే కొనాలి అంటే ఏదో ఒక బెనిఫిట్ ఉంటుంది కదా ఖచ్చితంగా.
తక్కువ వాల్యూ యాడెడ్ మేడం కంపారిటివ్లీ ఇప్పుడున్న వేస్టేజ్లో. ఇప్పుడు ఏదైనా కంపెనీకి ఒక ఒక రూపాయి వస్తుంది అనుకుంటే అది ఆదాయంలో వేస్టేజ్లోనే తీసుకుంటూ ఉంటుంది కంపెనీ అనేది.
అదే
సో మన దగ్గర ఏది ముకుంద ఫర్మ్ ఏంటంటే two to twelve percent waste wastage మాత్రమే ఉంటుంది ఏదే కానీ.
ఉంటుంది. అవును
సో ఈ కైండ్ ఆఫ్ వర్క్మెన్షిప్లో మీరు ఎక్కడ చూసుకున్నా కానీ ట్వంటీ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ అబోనే ఉంటుంది వేస్టేజ్. మన దగ్గర మాత్రం మ్యాక్స్ ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది.
అంతే.
సో కస్టమర్కి చాలా బెనిఫిషియల్గా ఉంటుంది మన దగ్గర షాపింగ్ అనేది.
సో ముకుంద వారి స్పెషల్ అదండి, అన్ని బ్రాంచెస్లోనూ ఇలాగే ఉంటుంది.
ఎనీ బ్రాంచ్, అన్ని బ్రాంచెస్ ఉంటాయి.
టూ నుంచి ట్వెల్వ్ వరకు ఉంటుంది అంతే మీది కదా. సో పెద్ద ఆర్నమెంట్ అయినా చిన్న ఆర్నమెంట్ అయినా వాటిల్లోనే వస్తుంది మీకు మేకింగ్ ఛార్జెస్. మేకింగ్ ఛార్జెస్ ఉంటాయా?
Making zero madam.
Zero
Making అనేది ఈ కైండ్ ఆఫ్ ఆర్నమెంట్స్కి ఉండవు. If you go through the diamonds, kundan workmanship, eighteen carat jewelleries ఉంటాయి.
ఉండదు. ఓ వాటి పెరిగే దాన్ని బట్టి ఉంటుంది.
సో వాటికి మాత్రం మేకింగ్ పడుతుంది
అచ్చా. నెక్స్ట్ మనం జుమ్కీస్ చూద్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇక నెక్స్ట్ చాంద్ బాలీస్. ఇవన్నీ మోడల్స్ ఎక్కువ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మీకు అంటే చాయిస్ ఉంది. ఇది నేను ఒక బాక్సే చూపిస్తున్నాను కానీ ఇలాంటి ఓ పది బాక్సులు ఉంటాయి. మీరు ఓపికగా కూర్చొని చూసుకోవచ్చు కదమ్మా.
అంతే మేడం.
ఎంత నుంచి మనకి ఇవి స్టార్ట్ కావచ్చు?
సో ఇవన్నీ పార్టీ వేర్ కైండ్ ఆఫ్లోనే లైట్ వెయిట్లో వస్తున్నాయి మేడం. ఈచ్ సెట్ వచ్చేసి మీకు టెన్ గ్రామ్స్ నుంచే స్టార్టింగ్ ఉంటాయి మీకు.
ఆహాహా, అచ్చా, కొంచెం లైట్ వెయిట్లోనే మనకి సాలిడ్గా కనిపించేలాగా.
అవును, టెన్ ట్వెల్వ్ గ్రామ్స్ నుంచే మీకు ఈ చాంద్బలి ప్యాటర్న్స్ అనేవి వస్తుంటాయి.
మామూలుగా నార్మల్గా అయితే ఎంత పెట్టాల్సి వస్తుంది దీనికి?
బయట మీకు తులంన్నర ఫిఫ్టీన్ గ్రామ్స్ అనేది యూజువల్గా పడేది madam.
తప్పదు
Party wear kind of look రావాలనుకుంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ అనేది మినిమం పడుతుంది.
పడుతుంది.
సో మన దగ్గర ట్వెల్వ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ రేంజ్లోనే మనం మేక్ చేయొచ్చు.
అవునవును, తక్కువ వెయిట్లో మనకు కావాలంటే టెన్ గ్రామ్స్లో కూడా మనం ఇలా తీసుకోవచ్చు అండి. టెన్ గ్రామ్స్లో కూడా మంచిగా ఉన్నాయి. చాలా మోడల్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. అంటే లైట్ వెయిట్లో ఉంటాయి బాగా. మనకు కావాల్సిన అంటే ఎంత బడ్జెట్ మనం ఇన్నే గ్రామ్స్, ఓకే టెన్ గ్రామ్సే పెట్టుకోగలను, ట్వెల్వే పెట్టుకోగలను అని అనుకునే వారికి. అంటే మీకు ఇక్కడ స్పెషల్ ఏంటంటే ముకుందా జ్యువెలర్స్లో మనం అనుకున్న గ్రామ్స్లోనే మనం చక్కగా తీసుకోవచ్చు. వాళ్ళ దగ్గర ఉన్నదాన్ని కాకుండా మనం అనుకున్న ఇన్ని గ్రామ్స్లోనే కావాలి, ఇంతే కావాలి.
బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది మేడం.
ఒకప్పుడు అలాగా మనం తయారు చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు మాకు ఒక ఐదు గ్రాములోనే చాలు అలా అనేవాళ్ళం. అటువంటి అవకాశం మనకు ముకుందాలో దొరుకుతుంది నిజంగా కూడా. నెక్స్ట్ మనం జుమ్కాస్ కూడా వెళ్దాం. ఇక నెక్స్ట్ గణేష్ గారు మనం జుమ్కాస్ జుమ్కాస్ అనుకున్నాం కదా, ఎంత నుంచి అంటే ఎన్ని గ్రామ్స్ నుంచి మనకి స్టార్ట్ అవుతాయి?
సో ఇవి కూడా మనకి టెన్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతాయి మేడం. టెన్ నైన్ గ్రామ్స్ నుంచి కూడా ఉంటాయి మనకి.
టెన్ గ్రామ్స్ నుంచి.
సో ఈ సెట్ చూసేసారంటే మీకు నైన్ గ్రామ్స్ రేంజ్లోనే వస్తుంది.
బాగుంది కదా,
సో ఇది మనకి eight grams eight point nine గ్రామ్స్లోనే మనకి గ్రాస్ వెయిట్ వస్తుంది.
ఎంత బాగుందో చూడండి. ఇప్పుడున్న బంగారం రేటు పెరిగింది కాబట్టి మనం ఈ ఎయిట్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు
నెట్ గోల్డ్ వచ్చేసి వెళ్ళిపోవచ్చు. సో ఈ జుమ్కీస్ కూడా మనకి లైట్ వెయిట్లో ఇంత పెద్ద హెవీ లుక్లో ఉన్నా కానీ మనకి ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ రేంజ్లోనే ఉంటాయి మనకి.
అంతే. మరి టూ తులాస్ దాకా పెట్టక్కర్లేదండి. మన ఫిఫ్టీన్ గ్రామ్స్లో కూడా మనకి ఇంత చక్కగా ఎంత పెద్ద పెద్ద సాలిడ్గా వస్తాయి. అంటే మినిమం గ్రామ్స్లో కొంచెం అంత ఇప్పుడు ప్రస్తుతం రేటు పెరిగింది కాబట్టి తక్కువ గ్రామ్స్లో కావాలి అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకా చాలా వద్దు మాకు ఇంకా సాలిడ్గా కావాలన్నా కూడా ఉన్నాయి. ఊరికే నేను ఈ మోడల్స్ చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి. అలాగే ఇప్పుడు అబ్బాయి గణేష్ చెప్పినట్టు ఏంటంటే టూ నుంచి ట్వెల్వ్ వరకు వేస్టేజ్ ఉంటుంది.
వేస్టేజ్ మాత్రమే.
మేకింగ్ ఛార్జెస్ అనేవి కొన్ని ఆర్నమెంట్స్ మీద ఉండదు. కొన్ని కొన్ని అంటే మనం డైమండ్ కానీ కుందన్స్ వెరైటీ ఇలాంటి వాటికి మాత్రం మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇలాంటి సాలిడ్గా గోల్డ్తో తయారు చేసిన కొన్ని కొన్ని ఐటమ్స్ మీద మేకింగ్ ఛార్జెస్ ఉండదు. వేస్టేజ్ మాత్రం టూ టు ట్వెల్వ్ మాత్రమే. సో మీకు ఏదైనా కావాలనుకుంటే చక్కగా ముకుంద జ్యువెలర్స్ మీరు విజిట్ చేయించండి. మనకి Hyderabad లో కొత్తపేట, సోమాజిగూడ, Kukatpally, Chandanagar, సుచిత్ర అంతే కదా, Hanamkonda, ఖమ్మం.
ఎస్, ఖమ్మం.
సో ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఇలా అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. సో ఇవి చూసాం కదా, ఇంకొంచెం పార్టీ వేర్కి వెళ్దాం, ఓకేనా?
ఓకే,
ఇది కూడా మోడల్ చాలా బాగుందండి, ఎంత బాగుంది. ఎన్ని గ్రామ్స్ వరకు ఉండొచ్చు?
అది నైన్టీన్ గ్రామ్స్ పడుతుంది మేడం మనకి గోల్డ్.
నైన్టీన్ గ్రామ్స్. ఇది నైన్టీన్ అండి. ఇవన్నీ కూడా అలా కొంచెం సాలిడ్గా వస్తాయి. నాకు ఇదైతే అసలు బంగారం కొంచెం ఏ మాత్రం ఇదివరకు రేట్లు సెవెంటీ అలా ఉంటే అర్జెంట్ కొనేసేదాన్ని మా కోడల కోసం. నిజంగా చెప్తాను, తనకి ఇలాంటి బుట్టలు చాలా చాలా ఇష్టం. కొంచెం ఏమైనా బంగారం రేటు తగ్గితే ఫోన్ కొట్టండి, పరిగెట్టుకు వచ్చేస్తా. <laughs> చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా కొంచెం సాలిడ్గానే వస్తాయంటారా?
అవును మేడం, అది అండర్ అబోవ్ ట్వంటీ గ్రామ్స్ ఉంటాయి. ఆ చాంద్బలి ప్యాటర్న్స్ అన్నీ మీకు ట్వెల్వ్ గ్రామ్స్ థర్టీన్ గ్రామ్స్ రేంజ్లోనే ఉన్నాయి.
ఇవి వారిని ఎంత బాగున్నాయండి. అంటే మంచి బడ్జెట్లో ఇప్పుడు అమ్మాయికి ఒక తులంలో చాలా, అంతకంటే ఎక్కువ పెట్టము ఇప్పుడు అని అనుకునేవారు మీరు ఇలా వెళ్ళిపోవచ్చండి. ఇవన్నీ లెవెన్ ట్వెల్వ్ లోపులోనే మనకి చాలా చక్కగా వచ్చేస్తాయి. ఇంకా ఇలా ఆశ్చర్యం ఉండే చాలా ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చూసేద్దాం. ముకుంద జ్యువెలర్స్ Hyderabad లో ఉన్న ఏ బ్రాంచ్కైనా వెళ్ళండి, ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి. ఇక్కడ నేను ఉన్న వరకు చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. మనకి కొత్తపేటలో ఉంది, సోమాజిగూడ, కేపీహెచ్బీ కదా, KPHB, Chandanagar, Suchitra.
Yeah madam,
So అన్ని బ్రాంచులు కూడా నేను సరదాగా విజిట్ చేయాలనిపించింది నాకు. నాకు ఒకసారి షూట్కి వెళ్ళినప్పుడు మేడం కనిపించారు, ఆవిడని అడిగాను, అయ్యో తప్పకుండా వెళ్ళండి మీరు అన్ని బ్రాంచులు వెళ్ళి మీకు నచ్చినవి మీరు చూస్తూ మీ సబ్స్క్రైబర్లు కూడా చూపించండి అన్నారు. ఇక నేను వెళ్ళాల్సింది మనకి Chanda Nagar కూడా ఉందండి, నేను అది కూడా తప్పకుండా చూపిస్తాను.
తర్వాత ఏంటంటే పిల్లలకి కావాల్సినవి చూసారు కదా, టెన్ గ్రామ్స్ నుంచి మనకి చాలా చక్కగా జంకీస్ వస్తున్నాయి. ఇంకా మోడల్స్ అన్నీ చూపించేస్తాను. ఇంక ఇవి మాకు కదా, మరి అంతే కదా, మాకు కూడా చూడాలి కదా. నాకు ఇది ఒక మోడల్ బాగా నచ్చింది. ఎన్ని గ్రామ్స్ ఉంటుందంట?
అది నైన్ గ్రామ్స్ రేంజ్లోనే ఉంటుంది madam.
nine Grams రేంజ్లో వస్తుంది.
eight nine గ్రామ్స్లో వస్తుంది మనకి.
అసలు మామూలుగా ఇలాంటి చిన్నవి మనకి ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి డైలీ వేర్ పెట్టుకోవాలన్నా?
ఇది ఫోర్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ వస్తాయి మేడం. ఈ కైండ్ ఆఫ్ ప్యాటర్న్స్ ఏదైనా కానీ మీకు four grams four point five grams నుంచే వచ్చేస్తాయి.
ఫోర్ గ్రామ్స్ నుంచి start అవుతాయి, వచ్చేస్తాయి. ఓకే, ఇది ఒక మోడల్ కూడా చాలా బాగుంది, పర్ల్స్ తోటి చాలా బాగుంది. మంచి మోడల్ అండి, మనం డైలీ వేర్ పెట్టుకోవడానికి. చాలామంది నా ఇయర్ అడుగుతూ ఉంటారు మీరు ఫోటో పెట్టండి అని. ఆల్మోస్ట్ ఇది దగ్గరగా అలాగే ఉంది. ఇది ఇంకా పెద్ద పూస వచ్చింది కానీ ఇది చిన్న పూసతో చాలా అందంగా ఉందండి పర్ల్ తోటి. ఎన్ని గ్రామ్స్ ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి మనకి ఫైవ్ పాయింట్ టూ గ్రామ్స్ ఉంది madam.
Five point two grams ఉందండి. చాలా బాగుంది మోడల్ కూడా చాలా బాగుంది. అంటే ఇప్పుడు పెరిగిన బంగారం రేటుని బట్టి మీరు ఎలా కావాలంటే అలా నేను గ్రామ్స్ వరకు నేను చెప్తాను. తర్వాత ఇంకొంచెం సాలిడ్గా వెళ్తానంటే ఇది ఇది ఒక మోడల్ చాలా బాగుంది, మంచిగా ఉంది ఈ మోడల్ కూడా. మనకి బాగుంటాయండి శారీస్ మీద వాటి మీద మనకి ఇంకా మంచి మంచి మోడల్స్ ఉంటాయి. ఇవైతే ఫోర్ గ్రామ్స్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయ్యి తర్వాత ఏంటంటే మనకి మంచి పార్టీ వేర్లు ఇవన్నీ కూడా టెన్ గ్రామ్స్ వరకు వస్తాయి. పిల్లలకి మనకి డైలీ వేర్ పెట్టుకోవడానికి కావాలంటే ఇవి ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇవి five grams four point five grams రేంజ్లోనే ఉంటుంది.
five grams నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అలాగే
ప్లెయిన్ గోల్డ్లో ఎలాంటి స్టోన్ యాడ్ లేకుండా వస్తుంది ఇది మనకి.
ఓన్లీ మొత్తం బంగారంలా వస్తుంది. అలాగే ఇంకా డైమండ్కి వచ్చేటప్పటికి ఏమైనా స్పెషల్స్ ఉన్నాయా?
మన దగ్గర డైమండ్ వచ్చేసి per carat fifty six thousand five hundred మాత్రమే ఉంటుంది మేడం. అది అందరూ ప్రజెంట్ చేసినట్టే ఈఎఫ్ కలర్ వివిఎస్ క్లారిటీ ఉంటుంది, విత్ ఐజీఐ సర్టిఫికేషన్తోనే ఉంటుంది.
ఓకే ఓకే మనం డైమండ్ కొంచెం ఒక దుద్దుల్లా తీసుకోవాలంటే మినిమం ఎంతవరకు మనం పెట్టాల్సి ఉంటుంది?
మనకి చేంజబుల్ స్టోన్స్ ఎయిటీన్ క్యారెట్ గోల్డ్తోనే అవుతుంది.
అంటే ఎయిటీన్ క్యారెట్స్లో తయారవుతుంది కదా,
మనకి చేంజబుల్స్ కావాలి అంటే కొంచెం చేంజబుల్ స్టోన్స్తో కావాలి అని అనుకుంటే మనకి వన్ ల్యాక్ అబోనే మనకి డైమండ్స్లో అవుతుంది.
స్టోన్స్ తోటి వన్ ల్యాక్ అబౌవ్ ఉంటుంది.
Minimum to minimum one lakh అవుతుంది.
అచ్చా, ఇప్పుడు బంగారం రేటు పెరిగింది కాబట్టి అదేనో ఒకటి ఇదేనో ఒకటి. ఇంకా మాట్లాడితే డైమండే బాగుందండి. ఒకప్పుడు బంగారం మన దగ్గర ఉంటే డైమండ్ నెక్లెస్ ఉంటే గొప్ప అనుకునేవాళ్ళు. అప్పుడు బంగారం నెక్లెస్ కంటే కూడా డైమండ్ నెక్లెస్ వచ్చేస్తుంది లక్ష యాభైకి.
అవును,
మంచి మోడల్స్ ఉన్నాయండి డైమండ్లు కూడా చాలా బాగున్నాయి. నేను మరొకసారి మరో వీడియోలో తప్పకుండా నేను మీకు డైమండ్స్ కూడా చూపిస్తాను. అలాగే ఇంకా సిల్వర్ కావాలన్నా మీకు సిల్వర్ కూడా ప్రతి గిఫ్ట్ ఐటము ఇక్కడ ఉంది. ఆ తర్వాత ఏంటంటే ఈ ఫోటో ఫ్రేమ్స్ గిఫ్ట్ ఐటమ్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
మనకి ఫోటో ఫ్రేమ్స్ గిఫ్ట్ ఐటమ్స్ కింద యూజ్ చేస్తుంటారు మేడం. మనకి thirteen hundred eighty eight hundred నుంచి స్టార్ట్ అవుతుంది.
అచ్చా, ఓకే ఓకే
సో అవి ఏంటంటే మనకి గోల్డ్ ప్లేటెడ్ ఉంటాయి.
గోల్డ్ ప్లేటెడ్ వస్తాయి.
ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ షీటెడ్తో మనకి గిఫ్ట్ ఐటమ్ అనేది ప్రిపేర్ ప్రజెంటేషన్ చేసుకోవడానికైనా కానీ మనం డెకరేట్ చేసుకోవాలనుకున్నా కానీ చాలా బాగుంటాయి.
అవును, అంటే పెళ్ళిళ్ళ నిమిత్తం కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అలా ఇక నెక్స్ట్ ఏంటంటే కొన్ని ఆర్నామెంట్స్ మీద అలా ఎలా చూసుకున్నా కూడా వేస్టేజ్ అనేది టూ నుంచి ట్వెల్వ్ వరకు ఉంటుంది.
ట్వెల్వ్ మాత్రమే.
ముకుంద ఎనీ బ్రాంచ్లో మీరు ఎక్కడికైనా వెళ్ళండి అది ఉంటుంది.
Any branch madam, zero making charges.
ఆ తర్వాత ఇంకా మీరు వన్ మంత్ ప్యాకేజీలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? మంత్ మంత్
యా, మంత్లీ స్కీమ్స్ అనేవి ఉంటాయి మేడం మన దగ్గర, ఇంట్రెస్ట్ని బట్టి, అది కస్టమర్ ఫ్లెక్సిబిలిటీని బట్టి madam.
అది ఇంట్రెస్ట్ని బట్టి ఎంత నుంచి కట్టుకోవచ్చు? Flexibility. okay.
So and so item ornament నాకు స్కీమ్లో ప్లానింగ్ ఉంది, పర్చేసింగ్ ప్లానింగ్ అనుకుంటే వాళ్ళ లీడ్లో ఎంతైతే అవుతుందో మీరు మంత్లీ ఇంత వేసుకుంటే మీకు ఐటమ్ వచ్చేస్తుందని మేమే సజెస్ట్ చేస్తాము, వాళ్ళు ఆ త్రూతో చేసేసుకోవచ్చు.
కానీ ఇక్కడ పెట్టచ్చండి, ఎందుకనంటే మనకి ముకుందాలో ఎక్కువ చాయిస్ ఉంది. అంటే ఎక్కువగా మనకు కావాల్సిన తీసుకోవడానికి ఏ వస్తువుల్లో అయినా ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి. సో మనకి ఏంటంటే అలా స్కీములు కట్టుకున్నప్పుడు మనం అనుకునే బడ్జెట్లో మనకి ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు శుభకార్యాలు ఉన్నవారు మీరు కావాలి అని అనుకుంటే ఎక్కువ వెరైటీస్ ఉంటాయి ముకుందా జ్యువెలర్స్లో. అది మీరు ఎన్ని బ్రాంచెస్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇక సిటీ దాటైతే Hanamkonda, ఖమ్మం ఈ రెండు బ్రాంచుల్లో కూడా మనం ఇప్పుడు చూస్తున్న ప్రతివి ఉంటాయి. లైట్ వెయిట్ ఇయర్ రింగ్స్కి వచ్చేటప్పటికి టూ అండ్ హాఫ్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. రెండున్నర గ్రాములు మూడు గ్రాముల లోపులోంచి స్టార్ట్ అయ్యి ఇక మీరు చూస్తారు కదా, అన్ని మోడల్స్ చూపించాను కదా. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆ పిక్ పెట్టుకుని స్టోర్కి వచ్చి మిగిలినవన్నీ కూడా మీరు చూసుకోవచ్చండి. ముకుంద జ్యువెలర్స్ వారికి సంబంధించిన నెంబర్స్ అలాగే వారికి సంబంధించిన వివరాలన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను అండి. ఇవి లైక్ మనకి ఏంటంటే డైమండ్లా అనిపిస్తూ ఉంటాయి.
డైమండ్ కైండ్ ఆఫ్ వర్క్ ఉంటుంది మేడం ఇదంతా మనకి.
ఇవి ఎయిటీన్ క్యారెట్స్ కూడా తయారవుతాయి.
ఎయిటీన్ క్యారెట్ గోల్డ్
ఓ అచ్చా. మనం ఎలా ఎన్ని గ్రామ్స్లో ఎలా లెక్క ఎలా తెలుస్తుంది ఇది?
మనకి డైమండ్స్ బదులు సీజెడ్స్ యూజ్ చేసి ఆ కైండ్ ఆఫ్ ఎపీరియన్స్ అనేది మనకి వస్తుంది మేడం.
కనిపిస్తుంది. అంటే చూడటానికి డైమండ్ లానే ఉంటుంది, కాకపోతే కొంచెం డైమండ్ రేట్ కాకుండా కొంచెం తగ్గించి వస్తుంది కదా.
ఇది మనకి డైమండ్ కైండ్ ఆఫ్ లుక్కే ఉంటుంది, అంతే తేడా
ఇది చాలా బాగుంది. ఇలా సీజెడ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. డైమండ్ బదులు సీజెడ్స్ కూడా చాలామంది పెడుతూ ఉంటారు. అలా అనుకున్నా కూడా నేను కొద్దిగా మాత్రమే చూపిస్తున్నాను, వీడియోలో ఎంత పెరుగుతుందని. మీరు కావాలి అని అనుకుంటే స్టోర్లో చాలా ఉన్నాయి కాబట్టి, అంటే ఇలాంటి స్టడ్స్ చిన్నవి పెద్దవి చాలా ఉన్నాయి. సో అలా కూడా చూసుకోవచ్చు. లేదు పిల్లలకు కావాలంటే ఇలా ఫ్యాన్సీ వెరైటీగా వెళ్ళొచ్చు. అలాగే డైమండ్లో అన్ని వెరైటీస్ వీళ్ళ దగ్గర ఉంటాయి, డైమండ్ సంబంధించి కూడా. ఇంకా జ్యువెలరీకి సంబంధించి మీకు తెలియంది ఏంటంటే ముకుందాలు ఎలా ఉంటాయనేది మీరు ఏ స్టోర్కైనా వెళ్ళి హాయిగా పర్చేస్ చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ Chanda Nagar కూడా ఒకసారి షూట్ చేసి అసలు అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది కూడా తప్పకుండా అందిస్తాను. ఈ వీడియో రిలీజ్ అయినప్పుడు మీరు కమెంట్ రూపంలో మీరు ఇంకా ఏం చూడాలనుకుంటున్నారు. మనం ఇప్పుడు లైట్ వెయిట్లో నెక్లెస్లు చూపించాం ఒక చోట, ఒక చోట మరి కొత్తపేటకు వచ్చేటప్పటికి అన్ని బ్లాక్ బీడ్స్ నాకైతే ఎంత బాగా నచ్చాయి. మూడు గ్రాముల్లోనే నల్ల పూసలు ఉన్నాయి కదా, అసలు ఎంత బాగున్నాయో మూడు గ్రాముల్లోనండి.
ఉంటాయి మేడం, షార్ట్ నెక్ వైజ్గా ఉంటాయి.
అంటే మనం కోడలికి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది, మనం కొత్త కోడలికి ఇవ్వాలి అని అనుకున్నా తప్పదు కదా. ఇప్పుడు మనం ఫిబ్రవరి నుంచి పెళ్ళిళ్ళు అవుతాయి పిల్లలందరికీ. వరలక్ష్మి వ్రతం పూజ చేసినప్పుడు అత్తగారు ఖచ్చితంగా గిఫ్ట్ ఇవ్వాలి. ఆ గిఫ్ట్ అంటే బంగారం ఇవ్వాలి. అలా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు స్తోమతను బట్టి పెడతాం. మాకు ఇంతే ఉంది, ఒక ఒకే ఒక ఐదు గ్రాములు చాలు అని అనుకుంటే బ్లాక్ బీడ్స్లో నల్ల పూసల్లో ఇంకెక్కడా వెతక్కండి, నా మాటగా మీరు ముకుందాలో ట్రై చేయండి. ఎన్ని వెరైటీస్ నేను Kukatpally చూసాను, Kukatpally కాదు కొత్తపేటలో చూసాను. అసలు మాకు ఆ రోజు వీడియో కూడా థర్టీ మినిట్స్ దాటిపోయింది, అన్ని వెరైటీస్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇక్కడ కూడా మాకు అవైలబుల్ ఉంటాయి.
హుహు. ఉంటాయి మేడం.
సో అన్ని స్టోర్లోనే అవైలబుల్ ఉంటాయి.
సేమ్ కైండ్ ఆఫ్ మోడల్స్‌లో అన్ని స్టోర్స్‌లో అవైలబుల్‌గా ఉంటాయి.
సో వచ్చేది మనకి ఇంకా శ్రావణ మాసం కదండి, ఇక బంగారం రేటు తగ్గడం పెరగడం అనేది మన అదృష్టం మీద ఉంటుంది. ఆ విషయం పక్కన పెడితే ముకుందా జ్యువెలర్స్కి వస్తే మాత్రం ఏంటంటే మీరు ఎన్ని గ్రామ్స్ ప్లాన్ చేసుకుంటే ఆ గ్రామ్స్లోనే వరలక్ష్మి వ్రతానికి మీరు కొనుక్కోవచ్చు, అంతే కదా.
అంతే.
కోడలికి ఇవ్వాలన్నా చక్కగా ఒక నాలుగు, నేను ఇంతేనంటే నేను పెట్టలేను, నేను నాలుగు గ్రాముల్లోనే పెడదాం అనుకుంటున్నా, ఆ నాలుగు పూసలే పెడతాను, అట్లా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు చక్కగా ఒకసారి విజిట్ చేయండి, మీకు ఏమనిపించిందో కూడా నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ముకుందా జ్యువెలర్స్ మనకు సిటీలో ఐదు బ్రాంచ్లు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. సుచిత్ర ఉంది, Chanda Nagar ఉంది, కేపీహెచ్బి, ప్రస్తుతం నేను సోమాజిగూడ బ్రాంచ్లో ఉన్నాను. నెక్స్ట్ మనకి కొత్తపేట, Hanamkonda, ఖమ్మం. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలా చక్కగా మీకు ఆల్ వెరైటీస్ దొరుకుతాయి, అంతే కదమ్మా Ganesh.
Sure. Definitely madam.
Next షూట్కి నీతో బాగా మాట్లాడిస్తా. Thank you so much అండి. Thank you, thank you Ganesh.
Thank you madam.